తమ గ్రామ పంచాయతీకి నిధులు రావటం లేదని గ్రామ పంచాయతీ ట్రాక్టర్ను వేలం వేస్తున్నామంటూ సోషల్ మీడియాలో చేసిన ప్రకటన వైరల్ అయిన సంఘటన Rajanna Siricilla జిల్లాలో చోటు చేసుకుంది. Rajanna Siricilla జిల్లా ఇల్లంతకుంట మండలం చిక్కుడువానిపల్లె గ్రామ పంచాయతీ ట్రాక్టర్ను బహిరంగ వేలం వేస్తామని ఆ గ్రామ సర్పంచ్ సోషల్ మీడియాలో ప్రకటించారు. పంచాయతీ ట్రాక్టర్కు చెల్లించాల్సిన ఈఎంఐ బకాయిలు చెల్లించలేకపోతున్నామని బ్యాంకు అధికారుల నుండి తీవ్రంగా ఒత్తిడి వస్తున్నదని సర్పంచ్ వాపోయాడు. గ్రామ పంచాయతీ నిధులు గత తొమ్మిది నెలల నుండి రావటం లేదని అధికారులు వెంటనే స్పందించి తమకు నిధులు విడుదల చేయ అయ్యేలా చూడాలని సర్పంచ్ కోరారు.
వేసుకపోతే వేసుకపోతా అనుకుంటే వేసుకపోతలేరు. రోడ్డు పక్క పొన్నే ఉన్నాయి. హమాల వాళ్ళు ఎక్స్ట్రా రెండు రూపాయలు ఇవ్వమన్నారు. రెండు రూపాయలు నా దగ్గర లేవు, నేను ఇయ్యానన్నా. ఇయ్యానంటే వెళ్ళిపోయారు. మళ్ళీ ఫోన్ చేస్తే మన ఏంటిది వ్యాన్ వచ్చినప్పుడు ఎత్తామన్నారు. వ్యాన్ వచ్చినా కూడా వేయలేదు. వేరే లారీలు చందుర్తికి ఏ లారీ వచ్చినా ఎత్తామన్నారు. ఆ లారీలు వచ్చినా కూడా అందులో వేయలే. ఇలా పొద్దున ఫోన్ చేస్తే నాలుగు సార్లు ప్రతాప్కు సెంటర్కు ఇన్ఛార్జ్కి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ లేపలేదు. తీసుకొచ్చి కుమ్మరించడం జరిగింది.
ఇప్పుడు మ్యాచ్ వచ్చి ఎన్ని రోజులే?
మ్యాచ్ వచ్చి మస్తు రోజులు అవుతుంది. మ్యాచ్ వచ్చిన తర్వాత వారానికి జోకిర్రు. జోకి ఇప్పుడు పది పన్నెండు రోజులు అవుతుంది. పన్నెండు తారీఖు నాడు జోకిర్రు.
ఏమంటారు మరి?
తీసుకుపోతా అంటారు అంతే. నేను అట్లద్దు, లేకపోతే కుమ్మరి నేను బయట అమ్ముకుంటా అన్నా కూడా రెస్పాన్స్ లేదు. కుమ్మరి ఏమంటారు, వేసుకుపోమంటే వేసుకుపోతలేదు.
రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాల నుంచి నిధులు రాకపోవడం వల్ల మాకు నూతన గ్రామ పంచాయతీకి రావాల్సిన నిధులు సరైన టైంలో రాకపోవడం వలన మా లోను ట్రాక్టర్ లోను కట్టలేకపోయాము. దానివల్ల మాకు బ్యాంకర్ల నుంచి చాలాసార్లు ఫోన్ కాల్స్, వాళ్ళు ఇచ్చిన బ్యాంక్ నోటీసుల వల్ల మాకు చాలా ఇబ్బందికరంగా మారింది. దీనివల్ల మేము నిన్న మాకు వచ్చిన నోటీస్తోని మేము సోషల్ మీడియాలో వైరల్ చేసినాం. దయచేసి మాకు దీని మీద.